Hi friends, Suneetha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంతో టేస్టీగా రుచిగా ఉండే మటన్ కీమా ఫ్రై సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, సర్జరీస్ అయిన వాళ్ళు అందరూ కూడా తినేలాగా సింపుల్గా అనమాట, మసాలాలు తగ్గించి ఎలా ఫ్రై చేసుకోవాలో చెప్తానండి. ముందుగా కైమాని కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకొని పొయ్యి మీద మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే నాలుగైదు కరివేపాకు ఆకులు వేసుకుని వేగిన తర్వాత కైమాని కూడా అందులో వేసి ఫ్రై చేయాలండి. కైమాలో వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. తర్వాత ఫ్రైకి సరిపడంత పసుపు, సాల్ట్, కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కైమా అంతా చక్కగా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే కీమా ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇస్తే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.